హాయ్ అండి. ఈ వీక్ ఓటింగ్ రిజల్ట్ చూసుకుంటే మాత్రం టాప్లో ఉంది మాత్రం తనుజ అండి. తనుజ అయితే టాప్లో ఉంది. అండ్ తర్వాత కళ్యాణ్ ఉన్నాడు. తనుజకి కళ్యాణ్కి ఇద్దరికి ఒక 5% డిఫరెన్సే ఉంది అసలు. ఇద్దరు పోటీ మీద ఉన్నారనమాట. ఇద్దరికి సేమ్ సమానంగా ఓట్స్ పడుతున్నాయి. సో ఫస్ట్ అయితే తనుజ ఉంది. తనుజ తర్వాతనే కళ్యాణ్ ఉన్నాడు అనమాట. కళ్యాణ్ అండ్ తనుజ ఇద్దరు దూసుకెళ్ళిపోతున్నారు అనమాట. టాప్లో ఉన్నారు. వీళ్ళ మధ్యలోకి అయితే ఎవ్వరు రావట్లేదు అసలు. ఎందుకంటే తనుజ ప్లేస్ని రీప్లేస్ ఎవరు చేయలేకపోతున్నారు. అంత టాప్లో ఉంది ఆమె. సీరియల్ ఫ్యాన్స్ ఉన్నారు, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఆమె ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంది కాబట్టి టాప్లో అయితే తనుజ ఉందన్నమాట. అన్ని రకాలుగా చూసుకుంటే ఆమెని చేరుకోవడం కష్టం అనే చెప్పొచ్చు. ఇంకోటి కళ్యాణ్. కళ్యాణ్ ఎట్లా అంటే కళ్యాణ్ తనుజ దగ్గరలో ఉన్నాడు కానీ తనుజ ప్లేస్ని రీప్లేస్ చేయలేకపోతున్నాడు అనమాట. తనుజ తర్వాతనే కళ్యాణ్ ఉండనమాట. సో ఫస్ట్ ప్లేస్ అయితే తనుజ, సెకండ్ ప్లేస్ వచ్చి కళ్యాణ్ అనమాట. కళ్యాణ్ కూడా స్టార్టింగ్ నుంచి అంత గ్రాఫ్ లేదు కదా. సో 3-4 వీక్స్ ఆయన ఖాళీగా ఉండి అసలు ఏం ఆడకుండా గేమ్స్ ఆడకుండా ఉన్నాడు కాబట్టి ఓటింగ్ కొంచెం తక్కువ ఉంది. ఫస్ట్ నుంచే మంచి ఇదే ఫైర్ కంటిన్యూ చేసి ఉంటే తనుజ ప్లేస్లో కళ్యాణ్ ఉన్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇంకోటి థర్డ్ వచ్చేసి డెమోన్ అండి. అసలు డెమోన్ ఉంటాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. డెమోన్ అంటే డే 1 నుంచి డెమోన్ చాలా బాగా ఆడుతుండు, చాలా చేస్తుండు. బట్ రీతు వల్ల ఎక్కడో ఇక్కడ నెగిటివిటీ ఉంది కదా, ఆ నెగిటివిటీ వల్ల తను కిందికి ఉంటా ఉన్నాడు, కిందికి లాగుతూ ఉన్నారు. సో ఎంత ఉన్న ఓటింగ్లో మాత్రం ఈసారి మాత్రం ఈ 2 వీక్స్ నుంచి బాగా పర్ఫార్మెన్స్ చేస్తుండు కాబట్టి డెమోన్ అయితే థర్డ్ ప్లేస్లో ఉండండి. తర్వాత నెక్స్ట్ ఇంక ఇట్లనే కంటిన్యూ చేస్తే మాత్రం ఖచ్చితంగా డెమోన్ సెకండ్ ప్లేస్కి పోయినా ఆశ్చర్యం లేదు, కళ్యాణ్ ప్లేస్ని రీప్లేస్ చేస్తాడు. ఎందుకంటే అన్ని గేమ్లల్లో ఇంకా ఫిజికల్గా మెంటల్గా అన్నిట్లల్లో ఈ మధ్య అందరితో కలిసిపోయి చాలా బాగుంటుంది కాబట్టి ఇట్లనే కంటిన్యూ చేస్తే మాత్రం సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోతాడు. సో ఇంకోటి ఫోర్త్ ప్లేస్ వచ్చేసి సుమన్ శెట్టి అండి. సుమన్ శెట్టిని అయితే ఎవ్వరు రీప్లేస్ చేయలేకపోతారు. ఉంటే ఫోర్త్లోనే ఉంటారు, లేకపోతే ఫిఫ్త్లో ఉంటారు, సిక్స్త్లోనా, లేకపోతే ఒక్కొక్కసారి ఉంటే థర్డ్ పొజిషన్లో కూడా ఉంటాడు అనమాట. సో ఆయన లాస్ట్ పొజిషన్ దాకా అయితే ఎప్పుడు పోవట్లేదు, ఎందుకంటే తనకు ఓటింగ్స్ అలా పడుతున్నాయి. సో సుమన్ శెట్టి ఇంకా రోజు రోజుకి చాలా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఫోర్త్ పొజిషన్లో ఉందన్నమాట. చాలా బాగా ఆడుతుంది సుమన్ శెట్టి, ఇట్లా చాలా బాగా అభిమానులు ఉన్నారు. సో తన సింపతి అన్నీ వర్కౌట్ అవుతున్నాయి, చాలా బాగా కామెడీ చేస్తుంది కాబట్టి ఈ వీక్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో డెమోన్ ప్లేస్లోకి వెళ్ళినా వెళ్తాడనమాట సుమన్ శెట్టి. సో చాలా బాగుంది. ఇంకోటి రీతు. రీతు అయితే ఫిఫ్త్ ప్లేస్లో ఉందన్నమాట. ఫిఫ్త్ ప్లేస్లో రీతు అప్పటికిప్పటికి చాలా మారిందనమాట. చాలా బాగా మాట్లాడుతుంది, చాలా కామెడీ చేస్తుంది. ఒక్క డెమోన్ ఒక్కరితోనే టైం స్పెండ్ చేయకుండా అందరితో మింగిల్ అవుతుంది. చాలా బాగా గేమ్స్ కూడా ఆడుతుంది. సో తనకు గట్టిగా ఇస్తుంది అందరికీ. సో తనైతే ఇంప్రూవ్ అయింది. సో తనైతే ఫిఫ్త్ పొజిషన్లో ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ అండి. నిఖిల్ చాలా బాగా ఆడుతుండు గేమ్స్ వైజ్గా. సో ఈరోజు వచ్చి ఓటింగ్ వచ్చేసి సిక్స్త్ పొజిషన్లో ఉండండి. నిఖిల్ అయితే చాలా బాగా ఆడుతుండు. అన్ని గేమ్ల గేమ్ మంచిగా ఆడడం వల్ల తనకు పాజిటివిటీ ఎక్కువ వచ్చి నిఖిల్ అయితే సిక్స్త్ పొజిషన్లో ఉండనమాట. సెవెంత్ వచ్చేసి భరణి గారు అండి. భరణి గారు చాలా ఇంప్రూవ్ అయ్యిండ్రు. ఈ వీక్ అయితే చాలా బాగా ఆడుతుండ్రు కాబట్టి తన ఓటింగ్స్ చాలా పాజిటివ్గా పడుతున్నాయి. ఇంకోటి, మొన్న దివ్యని నామినేట్ చేసినప్పటి నుంచి కొంచెం ఓటింగ్స్ కూడా బాగా పడుతున్నాయి. తనని హైప్ వచ్చేసింది అనమాట. సో ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నారు. ఇదే కంటిన్యూ చేస్తే మాత్రం భరణి గారు కూడా ఫిఫ్త్ పొజిషన్లో వెళ్తాడు. సో ఈ ఫైరే కంటిన్యూ చేసి ఇలాగే ఉంటే మాత్రం బాగుంటుంది. ఫైర్ చూపించాలి అంతే. సెవెంత్ పొజిషన్లో మాత్రం భరణి గారు ఉన్నారండి. ఎయిత్ పొజిషన్ వచ్చేసి గౌరవ్ అండి. గౌరవ్ ఎయిత్ పొజిషన్లో ఉండనమాట. గౌరవ్ అయితే డేంజర్ జోన్లో ఉండు. గౌరవ్ ఇంకా గేమ్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఫిజికల్ టాస్క్ల వైజ్ బాగానే ఆడుతుండు. ఇంకా అందరితో మింగిల్ అప్ అవ్వడం, ఇంకేదన్నా బాగా యాక్టివిటీ చేస్తే బాగుంటుంది. తన పొజిషన్ చేంజ్ అవుతుంది. ఇంకో ఫ్యాన్ బేస్ కూడా చాలా తక్కువ ఉన్నందువలన గౌరవ్కి ఓట్లు తక్కువ పడుతున్నాయి. సో గౌరవ్ అయితే ఎయిత్ పొజిషన్లో ఉన్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సంజన గారు అండి. సంజన గారు నైన్త్ పొజిషన్లో ఉన్నారు. సంజన గారు అయితే అంటే కొంచెం గేమ్ పరంగా ఏం ఆడట్లేదు. బట్ తనకు స్కోప్ ఎక్కడ వస్తలేదు అనమాట. చాయిస్ వస్తే ఆడుతుంది. సో నిన్న డబ్బాల టాస్క్లో మాత్రం బాగా ఆడింది సంజన గారు. ఈ గేమ్ పరంగా కొంచెం ఇంప్రూవ్ అవుతుంది ఇప్పుడిప్పుడే. సో ఇంకా గేమ్స్ పెట్టి ఇంకా ఆడుతూ ఉండి అన్ని టాస్క్లలో గెలిస్తే మాత్రం సంజన గారు అయితే ఈ వీక్ సేవ్ అవుతారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దివ్య గారు అండి. దివ్య గారు చాలా లీస్ట్లు ఉన్నారనమాట. 10th పొజిషన్లో ఉన్నారు. ఈ వీక్ దివ్య ఎలిమినేట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దివ్య చాలా లీస్ట్ ఓటింగ్ జరుగుతుంది. ఇంకోటి, ఈ వీక్లో కొంచెం యాక్టివిటీస్ బాగానే చేసింది, గేమ్స్ ఆడింది. ఒకవేళ ఓటింగ్ ఏమైనా తారుమారు అయితే మాత్రం ఖచ్చితంగా దివ్య సేవ్ అయ్యే ఛాయిస్ ఉన్నాయి. సో చూడాలి ఎవరు ఈ వీక్ ఎలిమినేట్ అవుతారనేది. ఇంకోటి, నాకు తెలిసినంత వరకు సంజన, భరణి గారు అండ్ గౌరవ్, ఈ దివ్య, ఈ నలుగురిట్లల్లో ఒక్కరైతే ఖచ్చితంగా కన్ఫర్మ్గా వెళ్తారు. ఈ వీక్ అయితే ఎవ్వరు వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. దానికైతే ఇదండి ఓటింగ్. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది కూడా కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.